Padmanabham గారి పేరు మార్పు కోసమే నా అభిప్రాయం తెలియజేస్తున్నాను. పద్మనాభం గారు, మీరు పేరు మార్చుకోవాల్సినంత అవసరం ఏమీ లేదు.
గట్టిగా, స్పీడ్గా, గట్టిగా.
పేరు మార్చుకోవాల్సినంత అవసరం ఏమీ లేదు. మీరు మనసు బుద్ధి మార్చుకుంటే చాలా మంచిదని నా సూచన. 3 కోట్ల మంది ఓట్లు వేసిన వాళ్ళకి నచ్చన జగన్ మీకు ఆరాధ్య దైవం అంటున్నారు. అంటే 3 కోట్ల మంది చీ అన్నటువంటి వాడు మీకు ఆరాధ్య దైవం అయ్యాడు. మీరు నీతి నిజాయితీల గురించి మాట్లాడే వ్యక్తి మీరు. అంటే నీతి నిజాయితీలు అనేటువంటి మీ దగ్గర లేవని మేము భావించవలసి వస్తుంది. ఇకపోతే మీరు ఈ పేరు మార్చుకోవడానికి అప్లికేషన్లు అవి పెడుతున్నారు, రద్దు చేస్తున్నా అంటున్నారు. పేరు కాదు మార్చుకోవాల్సింది, మీరు కులం మార్చుకోండి. ఆ అవకాశాన్ని గవర్నమెంట్లో ప్రత్యేకంగా కోర్టులో తెచ్చుకుని కులం మార్చుకోండి. పేరు మార్చుకున్నంత కాలం ఇది లేదు. ఇప్పటికే మీరు సర్వభ్రష్టత్వం అయిపోయారు. మీ కుటుంబానికి ఉన్నటువంటి పరువు మీ నాన్నదే మీ తాతదే సర్వనాశనం చేస్తారు. ఇంకో 2 తరాల వరకు కూడా మీ కుటుంబానికి రాజకీయమైనటువంటి విధానం లేకుండా మీరు చేస్తున్నారు. పద్మనాభరెడ్డి అంటేని పత్తిపాడులో కానీ ఈ జిల్లాలో కానీ రెడ్లను ఎవరు మెడలెక్కించుకోరు. ఇకపోతే మీరు ఉప్మా గురించి కాఫీ గురించి చెప్పి గౌరవ మర్యాదలు చేసి అంటున్నారు. మీ ఉప్మాలో కాఫీలు మీ సొంత డబ్బుతో ఇస్తున్నారనుకుని అందరూ ఆలోచించాము మేము. కానీ మీరు రెడ్ల దగ్గరికి అక్కడ దగ్గరికి ఎక్కడ దగ్గరికి వెళ్ళి డబ్బులు పెట్టుకొచ్చి ఉప్మాలు ఇస్తున్నారు అన్న సంగతి మాకు తెలియక ఆ నుంచే వాటి మీద అసహ్యం వెళ్ళబుచ్చడం జరిగింది ప్రజానీకం అంతా. మీకు మీరే చెప్పారు మాకు రెడ్లే సహకారం అని 40 సంవత్సరాల నుంచి మీ రాజకీయాన్ని. కనుక ఇంక మీరు వేరే పేరు మార్చుకుని రెడ్డి అని అనక్కర్లేదు. మీరు రెడ్లు దగ్గర మామూలు పాలేరని మాకు తెలిసిపోయింది కదా. ఇంక మీరు వేరే రెడ్డి కోసం మార్చడానికి ఈ గవర్నమెంట్ గెజెట్లు ఏం అవసరం లేదు. కనీసం మీ కుటుంబానికి ఒక గౌరవాన్ని ఉంచండి. ఎక్కడైనా మీరు శాంతంగా ఉండి ఈ ప్రెస్ మీట్లు పెట్టడం మానేసి ఇంట్లో కూర్చుంటే మీకు మాత్రం మరి ఒక అవకాశాన్ని మేము ఏర్పాటు చేస్తున్నాం. శత్రువును కూడా క్షమించే గుణం ఉన్నటువంటి మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు, మీరు మీ అబ్బాయిని మా పార్టీకి చేరితే సగౌరవంగా మీరు తీసుకొచ్చి మళ్ళీ మీ రాజకీయ మీ కుటుంబానికి ఒక ఉన్నతమైనటువంటి గౌరవం, రాజకీయంలో పదవులు అనేవి ఏర్పాటు చేయడానికి మేమందరం కృషి చేస్తాం.
మా కళ్యాణ్ గారు కూడా దానికి ఏ విధమైనటువంటి అభ్యంతరం చెప్పకుండా మీ అబ్బాయిని మేము మా పార్టీలో చేర్చుకుని ఒక మంచి స్థితిని కల్పిస్తామని మీకు మనవి చేస్తూ ఆ అవకాశం గురించి ప్రయత్నించండి. మీరు ఇక శాంతించండి. మీరు మళ్ళీ ఇక ప్రెస్ మీట్కి రావద్దని దయచేసి మిమ్మల్ని కోరుతున్నాం.